హాయ్ ఫ్రెండ్స్, ఫిబ్రవరి మూడవ తారీఖు ఇదంతా సినిమా ప్రియులకి ఆశ్చర్యంలో ముంచెత్తిన రోజు. ఎందుకంటే ఈరోజు kannappa మూవీ టీం మూడవ తారీఖు prabas గారి పోస్టర్ రిలీజ్ చేస్తామన్నారు. కానీ ఎవరు నమ్మలా. ఎందుకంటే prabas అంటే ఇంటర్నేషనల్ మార్కెట్ ఉన్న పెద్ద pan India world pan world hero. అలాంటి వ్యక్తి మన మంచు మనోజ్ గారి దాంట్లో నటిస్తారని ఎవరు ఊహించలేదు. కానీ చిత్ర యూనిట్ చెబుతూనే ఉంది prabas గారు దీంట్లో మంచి క్యారెక్టర్ చేస్తున్నాడని. కానీ ఎవరు నమ్మల. వీళ్ళందరికీ ఫిబ్రవరి మూడవ తారీఖున వెయిట్ చేస్తుండ్రు, ఉందా లేదా, అసలు ఏమన్నా ఫేకా అని. కానీ ఇప్పుడే మోహన్ బాబు గారు ఆ prabas గారి లుక్ బయట పెట్టారు, విడుదల చేశారు. ఆ లుక్ ఎలా ఉందంటే అస్సలు వామ్మో prabas గారు అస్సలు డైరెక్ట్ గా మీరు శివుడు ఉన్నట్టే ఉన్నారు. మహాప్రళయ కారకుడు. అసలు మెడలో రుద్రాక్షలు, ఆ హెయిర్, ఆ గెటప్, అసలు prabas ఎలా ఉందంటే ఇంతవరకు ఎవరు ఊహించరా అంత. అసలు డైరెక్ట్ శివుడంటే ఎలా ఉంటాడా అలా ఉన్నట్టున్నాడు prabas గారు. మంచు vishnu గారు, మీరు ప్రతి ఒక్క క్యారెక్టర్ వేరే వేరే భాషల నుంచి అందరినీ ఎంచుకున్నారు. ఒక పార్వతీదేవిగా కాజల్ గారు, శివుడిగా అక్షయ్ కుమార్, హ్యాట్సప్ vishnu గారు. మీ పోరాటం చాలా మంది ట్రోల్ చేశారు, అసలు ఎన్ని సినిమాలు చేసినా హిట్ కావట్లేదు, ఎవరికి పేరు రావట్లేదని. కానీ మీరు పట్టు వదలని విక్రమార్కులాగా పోరాటం చేస్తూనే ఉన్నారు. అంటే సాధించే వరకు మీరు నిద్రపోలేదు. ఈ సినిమా ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖున ప్రపంచవ్యాప్తంగా పాన్ వరల్డ్, మంచు vishnu గారి ఫస్ట్ మూవీ పాన్ వరల్డ్. అసలు ఎట్లా ఉంటదంటే బీభత్సం. కలెక్షన్లు ఎంత వస్తాయంటే లెక్క పెట్టుకోండి. ఓన్లీ prabas లుక్కే అలా ఉందంటే ఇంకా సినిమా ఎలా ఉంటుందో ఆలోచించండి. బా హ్యాట్సప్ prabas గారు, మీరు ఈ మూవీలో శివుడి క్యారెక్టర్ చేసినందుకు హ్యాట్సప్.